ఈరోజు మా S P madam D Janaki I P S, Mahabubnagar district గారి ఉత్తర్వుల మేరకు మహబూబ్ నగర్ పట్టణంలోని మోటార్ లైన్ దారిలో ఏవిడి థియేటర్ పక్కన గల ఒక ఇంటి పైన రేకుల షెడ్డులో పేకాట స్థావరంపై పక్కా సమాచారంతో దాడి మేము దాడి చేయగా పే పేకాట ఆడుతున్న పదిహేను మంది జూదరులను పట్టుకొని వారి నుండి ముప్పై ఏడు వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నాము. పేక ముక్కలు, ఇతర పేకాటకు ఉపయోగించిన సామాగ్రిని కూడా సీజ్ చేయడం జరిగింది. పేకాటలో పట్టుబడిన వారిని అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్టి దాడిలో నాతో పాటు మా sub inspectors Vijay Bhaskar, Krishna Obulareddy, head constable Shekhar, Raghunath Reddy, పీసీలు కలీం, మురళి, వెంకటేశ్వర్లు సారీ వెంకట్రాములు, బాబ్యా, శ్రీనివాస్, సత్యనారాయణ, శివ, రఘు, హోంగార్డులు హుస్సేన్, భీమేష్ గౌడ్ పాల్గొన్నారు. ఎవరైనా ప్రజలు అసాంఘిక కార్యక్ర కార్యకలాపాలకు పాల్పడితే వాటి గురించి సమాచారాన్ని హండ్రెడ్కి కాల్ చేసి కానీ, లేకపోతే నంబర్ నా number eight seven one two six five nine three one టూకి కాల్ చేయవచ్చు. ఇటు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇన్ఫార్మెంట్స్ యొక్క వివరాలను గోప్యంగా ఉంచుతాము. ఈ ఏ ఎవరినైనా సరే మేము అదుపులోకి తీసుకొని అవి జరగకుండా మేము తగు చర్యలు తీసుకోవడానికి వీలు వీలు కల్పిస్తారని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది సార్ ఇది?
ఇది చూడాలి ఇంకా.
మ్యాక్సిమం
గత పది రోజుల నుండి జరుగుతున్నట్టుగా మాకు తెలుస్తుంది. అన్ని వివరాలతో పక్కాగా మేము సమాచారం తీసుకున్న తర్వాత, మేము కరెక్ట్ అని నమ్మిన తర్వాత మేము ఈరోజు దాడి చేయడం జరిగింది.
మొత్తం ఎంతమంది సార్?
పదిహేను మంది పదిహేను మందిని అరెస్ట్ చేసినాం.
Cell phone sir.
Cell ఫోన్లు, మిగతా సామాగ్రిని అన్నిటినీ.
Audio Jungle.